Hello, kids! Welcome to the Kids Learning YouTube channel.
ఒక చిన్న అందమైన గ్రామం. పచ్చని పొలాలు, చెట్లు, పక్షుల గానం, ప్రశాంత వాతావరణం. ఆ గ్రామంలో ఒక చిన్న బాలుడు తన తల్లిదండ్రులతో నివసించేవాడు. అతడు మంచివాడు, నిజాయితీగలవాడు. బాలుడి తండ్రి తన కొడుకుపై ఎంతో ప్రేమ చూపేవాడు. ఒకరోజు అతనికి ఒక బంగారు నాణెం ఇచ్చాడు.
తండ్రి అన్నాడు, ఈ నాణం నీ శ్రద్ధా బాధ్యత పరీక్ష కోసం. దానిని జాగ్రత్తగా ఉంచుకోవాలి.
బంగారు నాణెం చేతిలో పట్టుకున్న బాలుడు ఎంతో సంతోషపడ్డాడు. అది తనకు అమూల్యం అనిపించింది.
గ్రామంలో స్నేహితులతో ఆడుకుంటూ మునిగిపోయాడు. ఆటలో జాగ్రత్త మరచిపోయాడు.
ఆడుతుండగా నాణెం జేబునుంచి జారిపోయింది. కాని అతనికి తెలియలేదు.
ఆట పూర్తయిన తర్వాత తన జేబు చూసిన బాలుడు షాకయ్యాడు. నాణెం ఎక్కడా లేదు.
పొలాల్లో, రహదారిపై, చెట్ల కింద వెతికినా నాణెం కనిపించలేదు.
తండ్రి ఇచ్చిన బహుమతి పోయిందని అతనికి చాలా బాధవేసింది. కళ్లలో కన్నీళ్లు వచ్చాయి.
కాని అతను అబద్ధం చెప్పకూడదని అనుకున్నాడు. తండ్రికి నిజం చెప్పాలనే ధైర్యం తెచ్చుకున్నాడు. ఇంటి వెళ్ళి అన్నాడు, నాన్నా, మీరు ఇచ్చిన బంగారు నాణెం నేను కోల్పోయాను, క్షమించండి.
తండ్రి కొంచెం ఆశ్చర్యపోయినా తరువాత ముద్దు చేసి అన్నాడు, నిజాయితీ నాకు బంగారం కంటే గొప్పది బాబూ.
అదే సమయంలో గ్రామంలో ఒక వృద్ధుడు రహదారిపై బంగారు నాణెం కనిపెట్టాడు.
వృద్ధుడు ఆ నాణెం యజమాని ఎవరో తెలుసుకోవడానికి గ్రామమంతా అడిగాడు. కాని ఎవ్వరూ ముందుకు రాలేదు.
చివరికి అతను ఆ బాలుడిని చూసి అడిగాడు, ఈ నాణెం మీదేనా?
బాలుడు నిజాయితీతో అన్నాడు, అవును, అది నాదే. కాని నేను కోల్పోయాను. మీరు కనుగొనడం నా అదృష్టం.
వృద్ధుడు చిరునవ్వుతో నాణెం తిరిగి ఇచ్చాడు. నీ నిజాయితీ చూసి నాకు ఆనందమేసింది అని అన్నాడు.
తండ్రి గర్వపడ్డాడు. గ్రామంలోని పెద్దలు బాలుడిని ప్రశంసించారు. అందరూ నిజాయితీని మెచ్చుకున్నారు.
ఈ కథ మనకొక మంచి పాఠం చెబుతుంది. నిజాయితీ ఎల్లప్పుడూ విజయం తెస్తుంది. అబద్ధం తాత్కాలిక లాభం ఇవ్వొచ్చు, కానీ నిజాయితీ శాశ్వత గౌరవమిస్తుంది.